సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. భక్త మహాశయులకు విజ్ఞప్తి. మంగళగౌరి కేదారేశ్వర స్వామి దేవస్థానం, తిరువూరు, ఎన్టీఆర్ జిల్లా. ఈనాటి నుంచి తొమ్మిది రోజులు అత్యంత వైభవోపేతంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతినిత్యము కూడా విశేషమైనటువంటి అలంకారములతోటి, ప్రతినిత్యము విశేషంగా చండీ హోమంతో, అదేవిధంగా ప్రతినిత్యము అమ్మవారికి అనేకములైనటువంటి ప్రసాదములు భోగముల చేత అర్చించడం జరుగుతుంది. ఈనాటి అలంకారము బాలా త్రిపుర సుందరి. బాలా త్రిపుర సుందరి అమ్మవారు అంటే మూడు తత్వాలు కలిగినటువంటి అమ్మవారు. త్రిపురము అంటే మూడు తత్వాలు కలిగి మూడింటిని మర్దించగలిగినటువంటి శక్తి. త్రిపురుని యొక్క పత్ని అంటే ఆ పరమేశ్వరుడు త్రిపురాంతకుడైనటువంటి స్వామివారికి పత్ని, మూడు గుణాలను ఇచ్చేటువంటిది. ఆ గుణాలను మర్దించేటువంటి వాడు కనుక పరమేశ్వరుడు త్రిపురాంతకుడు అంటారు. అటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆవిర్భావం ఒకానొక సందర్భంలో భండాసురుడు అనేటువంటి రాక్షసుడు దేవతలందరినీ కూడా పీడిస్తూ ఉంటే వీరందరూ కలిసి ఆ అమ్మను వేడుకుంటారు. లలితా త్రిపుర సుందరి. ఆ లలితా త్రిపుర సుందరి అమ్మవారిని వేడుకుంటే ఆ అమ్మవారు ఒక చిన్న పిల్లని సృష్టించి సంహారం కోసం అని చెప్పేసి పంపిస్తుంది. ఆమె శక్తులన్నీ కూడా ఆ బాలా పరమేశ్వరికి ధారపోసి యుద్ధానికి పంపిస్తే ఆ అమ్మవారు భండాసురుణ్ణి సంహరించి రాక్షసుల బాధ నుంచి దేవతలందరికీ కూడా ముక్తిని ప్రసాదిస్తుంది, విముక్తుల్ని చేస్తుంది. ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారు అంటే చిన్న పిల్లలకు వచ్చేటువంటి చీడపీడలన్నింటినీ కూడా దూరం చేస్తుంది, సుఖాలు ఆరోగ్యాలని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా సకల శుభాలని ఇస్తూ ఆ అమ్మవారు ప్రతి ఒక్క భక్తునికి వేడినటువంటి వారందరికీ కూడా సకల సౌఖ్యాలని కూడా ప్రసాదించేటువంటి తల్లి ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారు అంటే అరుణ కిరణజాలై రంజిత సావకాశ విద్రుత జపవటిక పుస్తక భీతిహస్తాం నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల. స అనేకములైనటువంటి కళ్యాణాలు కళ్యాణాలు అంటే చక్కటి శుభాల్ని చేకూర్చేటువంటి తల్లి ఆ అమ్మవారు ఒక చేతిలో ముద్రమాలని జపమాలని ధరించి, ఒక చేతిలో పుస్తకాన్ని ధరించి, మరియు ఒక చేతితోటి అభయాన్ని ఇస్తూ అనేకములైనటువంటి శుభాల్ని చేకూర్చేటువంటి తల్లి.
అటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఈనాడు ఇక్కడ అలంకారంగా అమ్మవారికి అర్చనాదులు విశేషంగా జరుగుతూ ఉన్నాయి. ఈ దేవాలయం యావత్ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా అర్ధనారీశ్వర లింగం, మంగళగౌరి అమ్మవారి యొక్క ఆసీనురాలై ఉన్నటువంటి మూర్తి, ఇరువురు కూడా ఏకగర్భంలో ఉంటారు. ఈ ఆలయం చాలా విశిష్టమైనటువంటిది. ఈ ఆలయంలో జరిగేటువంటి నవరాత్రులలో భక్తులందరూ కూడా పాల్గొనండి, అమ్మవారిని దర్శించండి, విశేష అలంకారాలను దర్శించి సేవించి తరించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఆలయంలో అనేకములైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. చండీ హోమాలు, అట్లాగే మీ గోత్రనామాలతో చండీ హోమం జరుగుతుంది. మీరు స్వయంగా కూర్చునేటువంటి అవకాశము, ఒకరోజు ఉభయం అంటే ఒకరోజు మీ గోత్రనామాలతో నిర్వహించడం కోసం ఐదు వేల నూట పదహారు రూపాయలు ఈ దేవాలయం వారు నిర్ణయం చేయడం జరిగింది. పీటల మీద కూర్చునేటువంటి వారికి చండీ హోమానికి మూడు వేల నూట పదహారు రూపాయలు, అట్లాగే పదకొండు ఆ తొమ్మిది రోజులు గోత్రనామాలతోటి చండీ హోమంలో పాల్గొనడానికి పరోక్షంగా వెయ్యి నూట పదహారు రూపాయలు. ఇవన్నీ కూడా స్వయంగా కానీ లేదా ఫోన్పే ద్వారా కానీ పంపించవచ్చు. మీ గోత్రనామాలు కూడా తెలియపరిచినట్లయితే ఎంతో విశేషమైనటువంటి ఆలయంలో విశేషమైనటువంటి పూజాధికారులు నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు సహకరించవలసిందిగా మనవి. అదేవిధంగా ఈ ఆలయం కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. నిర్మాణ పనులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఒక సంవత్సర కాలం నుంచి గర్భాలయము, అంతరాలయము ఈ రెండూ కూడా వెలుపల ఉన్నటువంటి డిజైన్ వర్క్ పూర్తి పూర్తి చేయడం జరిగింది. పైన శిఖరం పని కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా సంవత్సరంన్నర కాలం పద్దెనిమిది మాసాలు ఇంకా నిర్మాణం ఉన్నది. భక్తులంతా కూడా సహకరిస్తారు అని చెప్పేసి ఆ బాలా పరమేశ్వరి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అసలు ఈ నవరాత్రి ఉత్సవాలు ఎందుకు చేయాలి? వసంత ఋతువు, శరదృతువు ఈ రెండు కూడా, ఈ రెండు కాలాలు యమధర్మరాజు యొక్క కోరలు, దంష్ట్రములు అంటే కోరలు. ఆ కాలం వచ్చేసరికి యమధర్మరాజు ఆ కోరలన్నీ చాస్తా చాస్తాడంటే వాటిని ఈ ప్రజల మీద విస్తారంగా విస్తరింపజేస్తాడు. తద్వారా అందరికీ కూడా అనేకములైనటువంటి రోగపీడలు, చీడపీడలు అనేకం వస్తూ ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడాలన్నా, మన ఆయుష్ పెరగాలన్నా, మన ఆరోగ్యం బాగుండాలన్నా ఆ దేవిని సంవత్సరంలో రెండు సార్లు నవరాత్రి ఉత్సవాలు చేయాలి. దాన్నే కొంతమంది వసంత నవరాత్రి ఉత్సవాలుగా రాముణ్ణి ఆరాధన చేయండి, అట్లాగే దేవి నవరాత్రులుగా అమ్మవారిని ఆరాధన చేయండి అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అయితే దేవి భాగవతంలో రెండు కాలముల యందు కూడా నవరాత్రి ఉత్సవాలే చేయమన్నారు, దేవి నవరాత్రులే చేయమన్నారు.
అలా చేసినట్లయితే ఈ రోగ పీడలన్నీ కూడా నశించి ప్రజలందరూ కూడా సుభిక్షంగా వర్ధిల్లుతారు. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా మనవి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఎలా వచ్చిందో మరి కట్ చేస్తే చూడాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.